నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే మన జీవితాల్లో ఎన్నో కలవరం, ఎంతో బాధ, ఎంతో దుఃఖం, ఎంతో వేదన. మన వాక్యము ధ్యానించినప్పుడు ఆ కలవరం అంతా తొలగిపోతుంది, ఆ సమస్య అంతా తొలగిపోతుంది, ఆ బాధ నిట్టూర్పు నిన్ను విడిచిపోతుంది. ఈ వాక్యము నీకు సమాధానం కలిగిస్తుంది. ఈ వాగ్దానం నిన్ను నిమ్మలపరుస్తుంది. నీ హృదయాన్ని అంతా సరిచేసేది ఈ వాక్యమే. ఈ ఉదయకాల వాక్య ధ్యానమే. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట మత్తయి సువార్త 14వ అధ్యాయం 33వ వచనం. అంతటా దోణిలో ఉన్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయనకు మ్రొక్కారు, నువ్వు నిజంగా దేవుడు అయ్యా. మేము ఇన్నాళ్ళు ఎవరో అనుకున్నాం, అవిశ్వాసంతో ఉన్నాం, ఇప్పుడు నువ్వు నిజంగా దేవుడు. ఎందుకంటే నీళ్ళల్లో నడిచావు, పేతురును మునిగిపోతున్న పేతురును పైకి లాగావు, కాపాడావు, మా కళ్ళ ముందనే అద్భుతం చేశావు, నువ్వు నిజంగా దేవుడు అని ఆయనకు మొక్కారు, ఆయనకి సాగిలపడ్డారు. ఈరోజు మనం ఆరాధిస్తున్న దేవాదేవుడు నిజ దేవుడు. మనం ఆయన ఆరాధిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు, ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు, పేతురు మునిగిపోతున్నప్పుడు ఎలా చేపట్టుకొని లాగాడో అలాగే నువ్వు సమస్యలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, నీ దుఃఖంలో, నీ వేదనలో, నీ సమస్యల్లో ప్రభు నీ హస్తం పట్టుకొని కూడా పైకి లాగబోతున్నాడు, నిన్ను లేపబోతున్నాడు. సమస్యలనే వలయంలో నిన్ను ఉండనివ్వడు, బాధ అనే వలయంలో నిన్ను ఉండనివ్వడు. చూడండి, పేతురు మునిగిపోతా ఉంటే చూస్తా ఉన్నాడు దేవుడు? లేదండి. మునిగిపో నాకేంటని సంబంధం లేని వాడి పక్కన ఉండలేదు. ఆయన చూచి చూడనట్టుగా విడిచిపెట్టలేదు. మునిగిపోతున్న పేతురును చేయి పట్టుకుని ఎలాగ పైకి లాగాడో అదే బ్రతుకులో ఉన్న మన జీవితాన్ని కూడా ఆయన లేపగలడు. లేపగల సమర్థత కలిగిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. చూడండి, వారందరూ భయపడి నువ్వు నిజంగా దేవుడు అయ్యా. ఈరోజు నువ్వు నమ్ముతున్నావా? యేసయ్య ఏమైనా చేయగలడు. ఆయన ప్రతి విషయంలో నిన్ను కాపాడుతాడు, ప్రతి విషయంలో నిన్ను తప్పిస్తాడు, ప్రతి అపాయం నుంచి నిన్ను విడిపిస్తాడు. ఎందుకంటే ఆయన దేవాది దేవుడు, సర్వాధికారి, సమస్తము పరిపాలన చేసే దేవుడు. ఈరోజు నువ్వు బాధలో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, మరి భరించరాని వేదనల్ని కలిగినప్పుడు మనం అవిశ్వాసంలోకి వెళ్ళిపోతాం. ఎప్పుడు అలా వెళ్ళకండి. ఆయన తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, తప్పకుండా నిన్ను కాపాడతాడు, తప్పకుండా నువ్వున్న ఆ అగాధం నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాడు. అంతటి సమర్థత కలిగిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. కలవరపడకు, అధైర్యపడకు, చింతించకు. నీ జీవితంలో కూడా అద్భుతం చేస్తాడు, నీ కార్యములన్నీ కూడా సఫలపరుస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యములు చేయబోతున్నాడు.
ఈ వాగ్దానం మీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన యేసయ్యా, నీకు స్తోత్రములు నాయనా. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మరి సమస్యలనే వలయంలో చిక్కుకొని మరి లోతుకు వెళ్ళిపోతున్నారేమో. మరి పేతురు చేయి పట్టుకుని ఎలాగైతే పైకి లాగావో అలాగే ప్రతి బిడ్డను దర్శించండి, పైకి లేపండి, వారి జీవితాల్లో ఉన్నతమైన కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారిని సమాధానంతో నడిపించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. అనారోగ్యంలో ఉన్న వారిని స్వస్థపరచండి. బాధల్లో, అప్పుల్లో, సమస్యల్లో చిక్కుకుపోయిన వారందరినీ విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. వెళుతూ వస్తున్న ప్రతి బిడ్డల మార్గంలో తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండి ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డలు చేయబోనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలపరిచి ఆశీర్వదించి అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన వారందరూ అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ప్రభు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.